అందరికీ నమస్కారం అండి. గాఢ నిద్రలో ఉన్న నేను హఠాత్తుగా మోగిన అలారం శబ్దానికి ఉలిక్కిపడి నిద్రలేచాను. ఆ శబ్దానికి నా పక్కనే పడుకున్న ఇద్దరు పిల్లలు ఎక్కడ నిద్రలేస్తారన్న కంగారుతో దిండు పక్కన ఉన్న నా సెల్ ఫోన్ నుంచి మోగుతున్న అలారాన్ని బంద్ చేయడానికి నా చేతిలోకి తీసుకున్నాను. ఈలోగా సంయుక్త, అలారం ఆఫ్ చేయి, డిస్టర్బెన్స్గా ఉంది, ఎన్నిసార్లు చెప్పాను సౌండ్ తగ్గించి పెట్టుకోమని అంటూ విసుగ్గా మరో పక్కకి తిరిగి పడుకుంటూ అన్నారు మా వారు. వెంటనే అలారాన్ని ఆపేశాను. అప్పుడు సమయం 5 గంటలు అవుతోంది. ఇంకాసేపు పడుకోవచ్చు కదా అని నా మెదడు పదే పదే సందేశం ఇస్తుంది. దాని మాట కాదని లేక మళ్ళీ మంచంపై అలా ఒరిగి కళ్ళు మూసుకున్నాను. 5 నిమిషాలు గడిచాక సంయుక్త, ఇంకా పడుకున్నావా, లే ఆలస్యం అవుతుంది దీర్ఘంగా నిట్టూరుస్తూ మంచం దిగి పిల్లల దుప్పట్లు సరిచేసి నేను పక్కన లేకపోవడంతో దొర్లి కింద పడిపోకుండా మా బుజ్జిగాడి పక్కన దిండును అడ్డంగా పెట్టి బెడ్రూమ్లో నుంచి బయటకు నడిచాను. 10 నిమిషాల కాలకృత్యాలు ముగించుకుని ఇల్లంతా ఊడ్చి అలాగే కాంపౌండ్ అంతా ఊడ్చి వాకిట్లో ముగ్గు పెట్టి పైకి లేస్తుండగా ఉన్నట్టుండి కళ్ళు బయలు కమ్మి పడిపోయినట్టుగా అనిపించి కళ్ళు మూసుకొని తెరిచాను. రాత్రి పనంతా పూర్తి చేసుకున్నాక మా మీను, అదే మా పెద్దదాని స్కూల్ పుస్తకాలకు అట్టలు వేద్దామని కూర్చున్నాను. పుస్తకాలన్నిటికీ అట్టలు వేసి పడుకునేసరికి రాత్రి 12 అయిందేమో, అందుకే కాబోలు కళ్ళు బయర్లు కమ్మాయి అనుకుంటూ మెల్లగా ఇంట్లోకి నడిచి వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి ఒక్కసారి నీళ్లతో కళ్ళను తడిపి ముందుకు వంగి నైటీ అంచులతో ముఖం మీద తడిచి తుడుచుకున్నాను. ఆ సమయంలో ఇంట్లో వాళ్ళంతా హాయిగా నిద్రపోతున్నారు. నిశ్శబ్దంగా ఉన్న హాల్లో టిక్ టిక్ మంటూ శబ్దం చేస్తూ సమయం ముందుకు నడుస్తుందని నన్ను హెచ్చరిస్తున్నట్లుగా నా దృష్టిని తన వైపుకు మళ్లించింది. పడుకున్న గడియారం నా వైపే చూస్తున్నట్లు, నా మేలుకోరే నన్ను పిలుస్తుంది కదా అన్నట్లు. నేను కూడా దాని వంక చూశాను. 5:30 అవుతుందా, అమ్మో అప్పుడే అరగంట గడిచిపోయిందా అంటూ గబగబా నడుస్తూ దారిలో నన్ను పలకరించి వెళ్ళే నీ పని ఎలా మొదలు పెడతావు అన్నట్లుగా టీవీ నిల్చున్న ఫ్రిడ్జ్ని పలకరింపుగా చూసి అందులో చల్లని సేద తీరుతున్న పాల ప్యాకెట్లను, వంటకి కావాల్సిన కూరగాయలను తీసుకొని వంటింట్లోకి వెళ్ళి నా పని మొదలుపెట్టాను. చకచకా కూరగాయలు తరుక్కొని మా వారికి పెద్దదానికి బాక్స్కి అన్నం పప్పు కూర వండేశాను. టిఫిన్లోకి చట్నీ చేశాను. ఈ లోపల అత్తయ్య మావయ్య నిద్రలేస్తే వాళ్ళ కోసం టీ పెడుతుండగా పిల్లలు కూడా నిద్రలేచి ఇద్దరు పక్కన నిల్చొని ఒక చేత్తో నన్ను హత్తుకొని మరో చేత్తో కళ్ళు నిలుపుకుంటూ నిలబడ్డారు. పెద్దవాళ్ళకి టీ, అలాగే మా వారికేమో కాఫీ ఇచ్చేసి పిల్లలకు స్నానాలు చేయించి స్కూల్కి తయారు చేసేసరికి 8 కావచ్చింది. నాకు దోసొద్దు మొండికేశాడు మా బుజ్జిగాడు. ఇవాళకి తినడానికి దండం పెడతా, అక్క చూడు ఎంత బాగా తింటుందో దోశ, ఈ పూటకు తినడా నా బుజ్జి కదూ, వాడి గడ్డం పట్టుకుని బతిమాలుతున్నాను, వాడికి దోశ నచ్చదు. ఆ విషయం తెలిసిన ఇవాళ కాస్త ఓపిక లేక ఎలాగోలా ఈ రోజుకి అదే తినిపిద్దాం అనుకున్నాను. కానీ పసివాళ్ళు కదా వింటారా, అదేం కుదరదు, నాకొద్దు, నేను తినను అని పేచి పెట్టాడు మా బుజ్జిగాడు. సంయుక్త, వాడే తింటా చేసి పెట్టరాదు, ఎందుకు పిల్లాడిని అలా ఏడిపిస్తావు, టీవీలో వార్తలు చూస్తున్న మా మావయ్య మందలింపుగా అన్నారు. అలాగే అన్నట్లు తలూపి ఒక నిట్టూర్పు వదిలి వంటింట్లోకి వెళ్ళాను.
పొద్దున ముగ్గు వేసేటప్పుడు కళ్ళు బయర్లు కమ్మే కదా, దాని ప్రభావం అనుకుంటూ బాగా తలపోటుగా అనిపించింది. ఓపిక తెచ్చుకుని అప్పటికప్పుడు బుజ్జిగాడు ఇష్టంగా తినే చిత్రాన్నం కలిపి తినిపించి పిల్లల స్కూల్ బ్యాగులు సర్దిపెట్టాను. అప్పుడే ఏం సంయుక్త, ఏమిటి వారు నేను వస్తానని తెలిసి కూడా నన్ను మర్చిపోయావు, నేనంటే నీకు బొత్తిగా భయం లేకుండా పోయింది, నన్ను మర్చిపోయావో ఏం జరుగుతుందో తెలుసుగా నీ పని అంటూ టంగుమని నా బుర్రలో గంట మోగించినట్టు మరీ చెప్పింది మా ఇంటి నీళ్ళ ట్యాపు. దాని ఈగో హర్ట్ చేస్తే తర్వాత నే హర్ట్ అవ్వాల్సి వస్తుందని తక్షణమే ఆ పని కానిచ్చి దాని ఈగో సాటిస్ఫై చేసి అమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నాను. ఇంతలో సంయుక్త నాకు మీ మావయ్యకి టిఫిన్కి తీసుకురామ్మా పూజ గదిలో నుంచి బయటకు వస్తూ చిన్నగా కేకేశారు అత్తయ్య. అలాగే అత్తయ్య అని చెప్పి వాళ్ళ కోసం దోశలు వేసుకొద్దామని వెళ్ళాను. గంటితో దోశపిండిని పెనంపై పోసి గరిటెను గుండ్రంగా తిప్పుతుండగా ఒకసారి దాంతోపాటు పెనం అలాగే తిరిగినట్లయింది. అప్రయత్నంగా కింద పడిపోయాను. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు అస్సలు తెలియదు. కానీ కొద్దిసేపటికి కళ్ళు తెరిచి చూసేసరికి మంచంపై పడుకొని ఉన్నాను. అప్పటి వరకు నేను ఎప్పుడు కళ్ళు తెరుస్తానని బెంగగా నా పక్కన కూర్చున్న పిల్లలు నానమ్మ, తాతయ్య, అమ్మ కళ్ళు తెరిచింది అంటూ కేకలు వేస్తూ పరుగున హాల్లోకి వెళ్ళారు. పక్కనే ల్యాప్టాప్లో తలదూర్చి బిజీగా ఆఫీస్కి సంబంధించి ఏదో ముఖ్యమైన పనిలో మునిగిపోయి ఉన్న మా వారు నా వైపు చూసి ఇప్పుడు ఎలా ఉంది అని అడిగారు. కొంచెం పర్వాలేదండి, తల పట్టుకొని నెమ్మదిగా పైకి లేచి కూర్చుంటున్నాను. ఇంతలో మా అత్తయ్య, మావయ్య పిల్లలు గదిలోకి వచ్చారు. నేను చప్పున మంచం దిగిపోతుంటే ఆ పర్వాలేదులే అని అన్నారు. మావయ్య అత్తయ్య కాఫీ కప్పుతో నన్ను సమీపించి, మాకు ఇప్పుడిప్పుడే బీపీలు షుగర్ వస్తుంటే మీకేమో ఈ వయసు నుంచి అన్ని సమస్యలు వస్తున్నాయి, డైటింగ్లు గీటింగ్లు అంటూ సరిగ్గా తినకుండా వచ్చిన తంట అని శుభ్రంగా కడుపు నిండా తిని పని చేసుకుంటే ఏమీ ఉండవు. నీ వయసులో ఉన్నప్పుడు నేను ఎన్ని పనులు చేసుకునేదాన్నో. సరేలే ముందు కాఫీ తాగు, కాస్త హుషారుగా ఉంటుందని నా చేతికి కాఫీ అందించారు అత్తయ్య. కడుపు నిండా తిండి తినేంత సమయం కూడా ఉందా అత్తయ్య నాకు? అయినా కళ్ళు తిరిగి పడిపోతే చాలు డైటింగ్ వల్లే అంటూ అందరూ అదే డైలాగు కొడతారే తప్ప అసలు కారణం తెలుసుకోరు. ఎందుకలా అవుతుంది అని కనుక్కోవడానికి కూడా ప్రయత్నించరు. నిద్ర సరిపోకపోవడమో పని ఎక్కువ కూడా కావచ్చు కదా అని ఆలోచించరు. కానీ ఏదో అనాలి కాబట్టి ఓ మాట అనేస్తారు అంతే, ఇది మామూలే కదా అత్తయ్య అని ఆవిడ మీదుండే గౌరవం అడ్డుపడి పైకి అనలేక మనసులోనే అనుకుని దీర్ఘంగా శ్వాస తీసుకొని మౌనంగా మొహమాటంగా ఆవిడ చేతుల నుంచి కప్పు తీసుకుని అందులో ఉన్న వేడివేడి కాఫీని గొంతులోకి పోనిచ్చాను. ప్రాణం లేచి వచ్చినట్లుగా అయింది. ఇప్పుడు ఎలా ఉందమ్మా అడిగారు మావయ్య. కొంచెం పర్వాలేదు మావయ్య నిదానమైన స్వరంతో చెప్పాను. ఆయన సరే అన్నట్టుగా చూసి హాల్లోకి వెళ్ళిపోయారు. ఆయన వెంట కూడా వెళ్ళా తాతయ్య. అమ్మ ఇందాక నీకేమైంది, ఎందుకు పాపయ్యో? డాడీనే నిన్నెత్తుకొని మంచం పైన పడుకోబెట్టారు తెలుసా? నేను తమ్ముడు నిన్నెంతగా పిలిచినా నువ్వు పలకలేదు ఎందుకు? అమాయకంగా నా ముఖంలోకి చూస్తూ అడిగింది మీను. నేను మా వారి వైపు ఆప్యాయంగా చూసి మళ్ళీ పిల్లల వైపు చూసి వాళ్ళని దగ్గర తీసుకొని, ఏం లేదమ్మా, కాస్త తల తిరగడం వల్ల అలా పడిపోయాను అంతే, ఇప్పుడు బాగానే ఉన్నాను. పిల్లలిద్దరి ముఖాల్లో ఆనందం ఉత్సాహం చూశాను. సరే మీరు వెళ్ళి ఆడుకోండి, నేను కొద్దిసేపట్లో వస్తానని చెప్పగా వాళ్ళు హాల్లోకి వెళ్ళారు. పిల్లలు వెళ్ళాక కప్పులో ఉన్న మిగతా కాఫీ గబగబా గొంతులోకి పోనిచ్చి మెల్లగా మంచం దిగి 2 అడుగులు ముందుకు వేశాను.
నేను ఆఫీస్కి బయలుదేరుతా అని అన్నారు మా వారు ల్యాప్టాప్ ఆఫ్ చేసి దాని బ్యాగ్లో పెట్టుకుంటూ. టిఫిన్ వద్దు, నీకు బాగోలేదని ఇంతసేపు వెయిట్ చేశా. స్కూల్కి కూడా ఫోన్ చేసి పిల్లలు కూడా ఒక గంట లేటుగా వస్తారని వాళ్ళ టీచర్కి ఇన్ఫార్మ్ చేశాను. ఇప్పటికే ఆలస్యం అయిపోయింది. వాళ్ళ స్కూల్ దగ్గర డ్రాప్ చేసి వెళ్ళేసరికి నాకు కూడా ఆలస్యం అవుతుంది. It's okay, వాళ్ళకి ఆఫీస్ క్యాంటీన్లో తింటానులే. 5 నిమిషాలు దోశలు వేసుకొస్తా. క్యాంటీన్లో తింటానన్నానుగా, ఇప్పుడు అంత హడావిడి నువ్వు వేసుకొచ్చిన తీరిగ్గా కూర్చునే టైం నాకు లేదు. మౌనంగా నిల్చున్న నేను అప్పటికే ఫార్మల్ దుస్తులు ఆఫీస్కి తయారై మా వారి నడుముకు బెల్ట్ వేసుకొని భుజానికి ల్యాప్టాప్ బ్యాగును తగిలించుకుని సరే నేను వెళ్ళొస్తాను అంటూ కదిలారు. సరే అన్నట్టుగా తలూపాను నేను. మా వారు వెళ్తూ వెళ్తూ అన్నట్టు వర్క్లో పడి చెప్పడం మర్చిపోయాను అని వెనక్కి తిరిగి అన్నారు. ఏమేముంటుందో అని ఆతృతగా ఆయన ముఖం చూశాను. నిన్న నువ్వు లంచ్కి పెట్టిన అరటికాయ కూర అస్సలు బాగోలేదు తెలుసా? మా కొలీగ్ అతను కూర షేర్ చేస్తే తినాల్సి వచ్చింది. కాస్త చూసుకో, నా కూర తింటే ఎంత ఇన్సల్టింగ్గా ఉండేదో నాకు. కొంచెం సీరియస్గా చెప్పి గదిలో నుంచి బయటికి వెళ్ళిపోయారు. మనసు నొచ్చుకుంది నాకు. ఎప్పుడో ఒకసారి ఈ వంటలో పొరపాటు జరగవచ్చు, అది అందరి ఇళ్లలో జరిగేదే. ఇందులో అంత ఇన్సల్ట్ అవ్వడానికి ఏముంది? ఎప్పుడూ ఆఫీస్ గొడవే గొంతుకులో నాలో నేనే అనుకొని నేను కూడా హాల్లోకి వెళ్ళి పిల్లలకి మా వారికి బాయ్ చెప్పడానికి వాళ్ళతో పాటు గుమ్మంలోకి నడిచాను. వారిని చూస్తూ బాయ్ అమ్మా అని పెద్దగా అంటూ నాకు ఫ్లయింగ్ కిస్ ఇచ్చారు. నేను కూడా వాళ్ళకి బదులుగా ఇచ్చాను. వాళ్ళ ముఖాల్లో ఉత్సాహం, కళ్ళలో మెరుపు చూస్తే నా మనసుకు చాలా తేలిగ్గా ఆనందంగా అనిపిస్తుంది. మా వారు వస్తారు అన్నట్లుగా హెల్మెట్లో నుంచి నా వైపు బాణం లాంటి చూపు విసిరేసి బండిని స్టార్ట్ చేశారు. ఆయన ఇందాకటి మాటల్లాగా ఆ చూపు కూడా నా మనసుకు బాగానే గుచ్చుకుంది. వాళ్ళు వీధి చివరి వరకు వెళ్ళేదాకా గుమ్మంలోనే ఉండి లోపలికి వచ్చేశాను. హాల్లో సోఫాలో కూర్చొని టీవీ చూస్తున్న అత్తయ్య మావయ్యలను చూసి టిఫిన్ తిన్నారా అత్తయ్య అని అడిగాను. లేదు సంయుక్త, వేసుకురాని అన్నారు. మనసులోనే అసహనంగా నిట్టూర్చి వంటింట్లోకి వెళ్ళి చూడగా ఎక్కడ పని అక్కడే ఆగిపోయి నా కోసం మూలుగుతున్నట్లుగా కనిపించింది. వంటిల్లంతా ఓపిక లేకుండా ఓపిక తెచ్చుకొని అత్తయ్య మావయ్యలకి టిఫిన్ పెట్టి మధ్యాహ్నం వంటకి మళ్ళీ రెడీ అయిపోయాను. మొదట్లో పొద్దున మా వారికి వండినప్పుడే అందరికీ ఒకేసారి వండేదాన్ని. కానీ పొద్దున ఎప్పుడో వండింది మేము తినేసరికి చల్లారిపోతుంది. అందుకే మా వరకు వేడివేడిగా మళ్ళీ వండమన్నారు. అంతేనా, ఈ పూటవి వెంటనే రాత్రికి తినరు, అప్పుడు మళ్ళీ వేడివేడిగా వండి పెట్టాలి. నేను ఎప్పుడూ అనుకుంటా ఈ లోకంలో కనీసం ఒక్క పూట తిండి దొరికినా చాలు అనుకునేవారు ఉన్నారు. ఇంకొందరు ఆ ఒక్క పూట తిండి కోసం కూడా వెంపర్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటిది మనమేమో ఎంత ఉన్నా తిండి విషయంలో తెగ వంకలు పెడతాం. అన్ని రోజులు మనవి కావు అన్నట్లు ఒక్కోసారి ఆలోచిస్తూ అనిపిస్తుంది. ఒకవేళ ఏదైనా కష్టకాలం వచ్చి ఏమైనా అనుకోని పరిస్థితులు ఎదురుపడితే మా ఇంట్లో లాంటి వాళ్ళ పరిస్థితులు సర్దుకొని ఉండగలరా అని ఆయన ఎవరి కష్టాలు ఎవరిష్టాలు వాళ్ళవి అనుకుంటే, కాకపోతే ఇలా బాగోలేని సమయాల్లోనైనా మినహాయింపులు ఇస్తే నాకు కూడా బాగుంటుంది కదా. ఇలా ఎన్నో ఆలోచనలు మునిగి తేలుతుంటే ఏదో రకంగా మొత్తానికి ఈ పూటకి వంట పని ముగించాను. సింక్లో అంట్లు, బకెట్లో బట్టలు. మరి మా సంగతి ఏంటి సంయుక్త అన్నట్లు నా వంక దీనంగా చూశాయి. వాటిని మాత్రం నిరాశపరచడం దేనికి? వాటి పని కూడా ముగించేశాను. బట్టలు ఆరేద్దాం అని మేడ మీదకి వెళ్తూ మా పక్కింట్లో ఉండే కళ్యాణి కనిపిస్తే, హాయ్ కళ్యాణి, నాకు కొంచెం ఒంట్లో బాగాలేదు, ఈ ఒక్కరోజుకి ఏమనుకోకుండా మీ పాపతో పాటు మా బుజ్జిని కూడా స్కూల్ నుంచి ఇంటికి తీసుకురాగలవా?
మొహమాట పడుతూ నానుస్తూ అడిగాను. మా బుజ్జిగాడు ప్లే స్కూల్ కాబట్టి ఒక్క పూటే ఉంటుంది. స్కూల్ పెద్దది మాత్రం సాయంత్రం స్కూల్లో వ్యాన్లో వస్తుంది. ఇవాళ లేటుగా వెళ్ళారు కదా, అందుకే మా వారే స్కూల్లో దింపారు. అలాగే తీసుకొస్తాను, దీనికి ఇంత మొహమాటంగా అడగాల అని అంది నవ్వుతూ. నేను నిశ్శబ్దంగా నవ్వి thank you అని చెప్పి మేడ మీదకి వెళ్ళాను. బట్టలారేస్తూ ఉండగా వాళ్ళంతా నీరసంగా అనిపించింది. అక్కడే ఒక పక్కకి పూల కుండీల వద్ద ఉన్న చిన్న చెక్క స్టూల్ మీద కూర్చున్నాను. ఈ పని అయిపోయాక స్నానం చేసే లోపల బుజ్జిగాడు స్కూల్ నుంచి వచ్చేస్తాడు. అత్తయ్య మావయ్యలకు భోజనం పెట్టి వాడికి కూడా అన్నం తినిపించాలి. గంట గంటన్నర సేపు వెంట పడుతూ అన్నం తినిపించేసరికి నా తల ప్రాణం తోక వస్తుంది. ఆ తర్వాత వాడిని పడుకోబెట్టి నేను మేడ మీద బట్టలు తెచ్చి మడతలు పెట్టి అన్నీ సర్దుకునే లోపల పాప స్కూల్ నుంచి వచ్చేస్తుంది. ఇక సాయంత్రం అందరూ టీవీ ముందు రిలాక్స్ అవుతుంటే నేను మాత్రం అందరికీ స్నాక్స్ రెడీ చేసి వంటింట్లోనే గడిపేయాలి. ఒక్కోసారి సాయంత్రం పూట అంతా ఇంటి పెరట్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ పిల్లల ఆటపాటను చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. నేను స్నాక్స్ చేస్తూ మధ్య మధ్యలో దూరం నుంచి చూస్తూ నేను కూడా అందరితో పాటు అలా కూర్చొని టైం స్పెండ్ చేసేలా ఉంటే ఎంత బాగుంటుందో అని ఫీల్ అవుతూ ఉంటాను. ఆ తర్వాత ఒకవైపు పిల్లల్ని చదివిస్తూ వాళ్ళకి హోంవర్క్లు చేయిస్తూనే వంట చేయాలి. రాత్రి అందరికీ భోజనం పెట్టి భోజనం ముగిశాక మళ్ళీ అంట్లు తోముకొని వంటిల్లంతా సర్దుకొని పిల్లల్ని పడుకోబెట్టి వాళ్ళ ఇంటి నిండా పడేసిన బొమ్మల చెత్త క్లీన్ చేసి నేను పడుకునేసరికి ఒళ్ళు హోనం అయిపోతుంది. మళ్ళీ పొద్దున్నే లేవాలి, లేకపోతే అన్ని పనులు ఆలస్యం అయిపోతాయి. ఇంట్లో వాళ్ళ కోపాలకు వచ్చే చిరాకు బలి కావాలి. ఇంకా కడుపు నిండా తిండి, కండ నిండా హాయిగా నిద్రపోయే సమయం ఎక్కడిది నాకు? నాకంటూ ప్రత్యేక సమయం ఎప్పుడు దొరుకుతుందో ఏమో. ఎండాకాలం అయితే ఇక నా అవస్థ చెప్పక్కర్లేదు. భగభగమండే ఆ భానుడిని నేనంటే ఎంత కోపమో ఏమో మరి అన్నట్లు ఆ ఇంట్లో వాళ్ళంతా ఫ్యాన్ల కింద, ఏసీల కింద, కూలర్ ముందు చల్లగా సేద తీరుతుంటే నన్ను వంటింట్లో ఉక్కపోతూ ఉడికిస్తూ చెమటలతో స్నానం చేయిస్తాడు. ఇదంతా ఒక ఎత్తు అయితే ప్రతి నెల ఆ 3 రోజుల నా అవస్థ ఆ దేవుడికి ఎరుకు కాదు. ఆ దేవుడు కూడా ఎరగడేమో. అందుకే ఆ 3 రోజులు వచ్చే భరించలేని నొప్పిని తట్టుకోలేక ఒళ్ళంతా చెమటలు పట్టి నా కాళ్ళు చేతులు వణుకుతూ నా శరీరం అంతా బలహీనం అయిపోయి నిలబడలేక కూర్చోలేక ఒక్కదాన్ని ఇంటి పనంతా చేసుకోలేక అటు పిల్లల్ని మేనేజ్ చేసుకోలేక తిందామంటే తినలేక ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నా ఎవ్వరికీ పట్టదు. ఆ క్షణం నా బాధను ఎవరితోనూ చెప్పుకోలేక దుఃఖమంతా మౌనంగా కళ్ళ వెంట జారి చెక్కిళ్ళ చల్ల చేరుతుంటే వంటగది వేడికి నా వదనానికి పట్టిన చెమట బిందులు వాటిని ఇంట్లో వాళ్ళకి కనిపించకుండా ఆపేస్తున్నాయి. అందరికీ టైం కావాలి. ప్రాణం పోతుందన్నా నేనే చేయాలి. పోనీ పని మనిషినైనా పెట్టుకుందా అంటే మన పని మనం చేసుకుంటే పని మనుషులతో పని ఏంటి మనకు, వాళ్ళకి డబ్బులు తీసుకుంటారు అంతే, ఏదో చేసేసి వెళ్ళిపోతారా అని చెప్పి వద్దన్నారు అత్తయ్య. వాళ్ళు మొదట్లో ఉద్యోగానికి కూడా వెళ్ళేదాన్ని. బుజ్జిగాడు పుట్టాక ఇంటి పని ఆఫీస్ పని ఒత్తిడితో 30,000 జీతం వస్తున్న ఉద్యోగం కూడా వదిలేయాల్సి వచ్చింది. ఇంట్లో అన్ని పనులు ఒకే మనిషి ఎలా చేస్తుంది? ఒక్కతే కష్టపడుతుంది పాపం. మనం కూడా ఏమైనా చిన్న చిన్న పనులు చేస్తూ తనకు సహాయపడదామని ఏ ఒక్కరు కూడా ఆలోచించరు. పైగా చేసిన వాటికి పేర్లు పెడుతుంటారు. అవును, ఆలోచించరు. ఎందుకు ఆలోచిస్తారు? ఒకప్పుడు పెళ్లి కాకముందు నేను కూడా ఇంతే కదా. మా ఇంట్లో నేను చిన్నదాన్ని, ఒకటే ఆడపిల్ల. అందులోనూ చిన్నదాన్ని కావడంతో ఇంట్లో నాకు గారాబం ఎక్కువ.
మా నాన్న గారాబం మరీ ఎక్కువ. అమ్మ ఉద్యోగానికి వెళ్తుంది. ఆఫీసు పనితో పాటు ఇంటి పని, వంట పని తనే చేసుకునేది. నేనైతే అమ్మ ఎంత కష్టపడుతున్నా అసలు ఒక్క పని కూడా ముట్టుకునేదాన్ని కాదు. అసలు నేను ఫ్యాన్ లేకుండా భరించేదాన్ని కాదు. అందుకే నాకు అప్పట్లో వంటింట్లోకి వెళ్ళాలంటే భయం. అమ్మ రోజు పొద్దున్న 5 గంటలకు లేస్తుంది. నాకు, నాన్నకు, నానమ్మకు, తాతయ్యకు అందరికీ ఏది తక్కువ కాకుండా చూసుకుంటుంది. పని మనిషి ఉన్నా సరిగ్గా వచ్చేది కాదు. ఎప్పుడూ డుమ్మాలు కొడుతూ అమ్మని బాగా సతాయించేది. వాళ్ళు ఉండేది మా వీధిలోనే కావడంతో ఎప్పుడైనా పని మనిషి రాకపోతే నన్ను, పని మనిషి ఇంకా రాలేదు, కాస్త వాళ్ళ ఇంటి దాకా వెళ్ళి కనుక్కొని రావే, నాకు లేట్ అవుతుందని అంటూ తట్టి లేపేది. పొద్దు పొద్దునే అబ్బాయి ఏంటమ్మా పడుకోనివ్వవు, రాత్రంతా చదువుకొని పడుకున్నా పొద్దున్నే లేపుతావు, నేను లేవను, నువ్వే వెళ్ళొచ్చు కదమ్మా అని విసుక్కునేదాన్ని. అమ్మ బతిమలాడి బతిమలాడి లాభం లేదని తనే వెళ్ళేది. అన్నయ్యలు కూడా పెద్దగా అమ్మకు సాయం చేసేవాళ్ళు కారు. ఎప్పుడైనా మరీ అవసరమైతే మా పెద్దన్నయ్య చేసేవాడు. పెద్దన్నయ్య కాస్త నెమ్మది, కానీ చిన్నయ్య మాత్రం బాగా హుషారు. ఎప్పుడు నాకు అన్నింట్లో పోటీ. మా ఇద్దరికి క్షణం కూడా పడేది కాదు. ఎప్పుడు కొట్టుకునేవాళ్ళు. ఆడపిల్లవే ఉండి బుద్ధి లేదు, అమ్మకి ఏదైనా హెల్ప్ చేయొచ్చు కదా అని అంటూ తిట్టేవాడు. చిన్నన్నయ్య నాకు మంటి ఆడపిల్ల అయితే మాత్రం ఇంట్లో పనులు ఆడపిల్ల చేయాలని మన రాజ్యాంగంలో రూల్ ఏమైనా రాసిపెట్టిందా? ఎప్పుడు నాపై ఏడ్చే బదులు నువ్వే నువ్వే చేయొచ్చు కదా ఆ హెల్ప్ ఏదో అని గొడవ పడేదాన్ని. అప్పుడు మా నాన్న వచ్చి నాకు సపోర్ట్ చేస్తూ చిన్నయ్యను మందలించేవారు. ఈ గొడవంతా చూసి విసుగు వచ్చి అబ్బబ్బా ఆ పని నేను ఎలాగో చేసుకుంటానని అంటూ చిరాగ్గా వెళ్ళిపోయేదమ్మ. మాకేమో అప్పుడు పొద్దున్నే 6 గంటలకు మంచినీళ్ళు వచ్చేవి. కేవలం అరగంట మాత్రమే వదిలేవాళ్ళు. అప్పుడు అమ్మ కుదరకపోతే అబ్బా నాకు తలనొప్పిగా ఉందమ్మా, నేను లేవలేను, నేను పట్టనని చెప్పి తప్పించుకునేదాన్ని. అప్పుడు మా నాన్న దాన్ని ఎందుకు డిస్టర్బ్ చేస్తే, దానికి పొద్దున్నే నిద్రలేస్తే తలనొప్పి వస్తుందని తెలుసు కదా అనేవారు. అమ్మని మందలింప ఇక చేసేది ఏం లేక పెద్దన్నయ్యతో నీళ్ళు పట్టించేదమ్మ. అప్పుడు నేను దుప్పట్లో దూరిపోయి ఏదో వరల్డ్ కప్ సాధించినట్టుగా ఫీల్ అవుతూ ముసిముసి నవ్వులు నవ్వుకునేదాన్ని. ఇవేనా ఇంకా ఉన్నాయి. వంటలో ఏ చిన్న తేడా వచ్చి నాకు నచ్చనివి చేసినా పెద్ద గొడవే చేసేదాన్ని. వంటల్లో పచ్చిమిర్చి వేస్తే అస్సలు తినేదాన్ని కాదు. ఒకవేళ అమ్మ పొరపాటున పచ్చిమిర్చి వేస్తే ఏదైనా కూర అంతే గొడవ గొడవ చేసి నేను తినాలా వద్దా అని ఏడ్చేదాన్ని. దాంతో మా నాన్న అధికారం తినదని తెలుసు కదా, తెలిసి ఎందుకలా వండేవని కోప్పడేవాళ్ళు. మళ్ళీ నా కోసం ప్రత్యేకంగా ఇంకో కూర చేయించేవారు. నాన్నమ్మ ఒరే అది ఆడపిల్ల, రేపు ఓ ఇంటికి పంపాల్సిన పిల్లవు, నీ అతిగారావంతో దాన్ని మరింత చెడగొడుతున్నావు. ఏ పని నేర్చుకోకుండా చేసిన వాటికి వంకలు పెడుతుంటే అది రేపు అత్తవారింటికి వెళ్ళాక అక్కడ సర్దుకోగలదా అని నాన్న క్లాస్ పీకేది. కానీ నాన్న పనులు చేయాల్సిన అవసరం నా చిట్టి తల్లికి ఏంటమ్మా, ఇంటి నిండా పని వాళ్ళని పెట్టుకుంటుంది అని నానమ్మకం చెప్పి నన్ను దగ్గరికి తీసుకుని ప్రేమగా నా తలని నిమురుతూ అంతే కదా సమ్ము అని నవ్వారంతే అని అంటూ అల్లరిగా నవ్వాను. నానమ్మ వైపు చూసేదాన్ని. నానమ్మేమో మా తండ్రి కూతుళ్ళ వైపు చూసి పెదవిరిచేది. కానీ మనం ఒకటి తెలిస్తే దైవం ఒకటి తలుస్తుందని ఆలస్యంగా తెలుసుకున్నాను. ఆదివారం అమ్మకు రెస్ట్ ఇవ్వకుండా స్పెషల్ చేసి పెట్టమనేవాళ్ళు. అందుకోసం తొందరగా నిద్రలేచి ఆ పనిలో ఉండేదమ్మ. నేనైతే ఆదివారం వస్తే 10 గంటల దాకా నిద్రలేచేదాన్ని కాదు. నాన్న ఏమీ అనేవారు కాదు. కానీ తాతయ్య మాత్రం మందలించేవారు. పండుగలు ఏమైనా వస్తున్నాయంటే అమ్మకి మరింత శ్రమ పెరుగుతుంది. పని మనిషి సహాయంతో ఇల్లంతా శుభ్రం చేసుకునేది. మా నాన్నమ్మకు చాదస్తం ఎక్కువ.
అది పండుగ రోజున మరీ ఎక్కువ. ఆవిడ చెప్పేవన్నీ ఓపికగా అమ్మ ఒక్కతే చేసేది. పూజ, పిండి వంటలు ఇలా అన్నీ తనే చేసుకునేది. నేను మాత్రం ఏమీ పట్టనట్లుగా హాయిగా టీవీలో పండగ వచ్చే స్పెషల్ ప్రోగ్రామ్ చూస్తూ అమ్మ చేసిన పిండి వంటలు ఆరగిస్తూ ఎంజాయ్ చేసేదాన్ని. అది సరే, పొరపాటున సాయంత్రం గుడికి వెళ్ళినప్పుడు నా స్నేహితురాలు బాగా తయారై కనిపిస్తే, చూసావా అమ్మ, నా ఫ్రెండ్స్ వాళ్ళ అమ్మలు ఎంత బాగా రకరకాల జడలు వేసి తయారు చేశారో వాళ్ళని, నీకైతే ఏమీ రావు, ఎప్పుడైనా అలా వేసావా నాకు అని అంటూ అమ్మను కోపగించుకొని బొంగమూతి పెట్టుకుని కూర్చునేదాన్ని. నాకు అలా వెరైటీ జడలు రావే, ఏం చేయను, అయినా ఇంట్లో పనితోనే సరిపోతుంది, ఇక నాకంత తీరిక ఎక్కడా అని అంటూ నన్ను కూల్ చేయడానికి అనేది. నిజమే, పండుగ పనుల్లో క్షణం తీరిక లేని అమ్మకు ఇంకా అవన్నీ ఎక్కడ కుదురుతాయి? నేనేమో అర్థం చేసుకోకుండా అమ్మని కోపగించుకునేదాన్ని. నాకు బాగా గుర్తు, ఓ రోజు నాకు జ్వరం వచ్చింది. అమ్మకేమో ఖచ్చితంగా ఆఫీస్కి వెళ్ళాల్సి వచ్చింది. ఇక నా కోసం నాన్న లీవ్ తీసుకొని నా పక్కనే ఉండి మందులు వేస్తూ నన్ను చూసుకున్నారు. కానీ నేను నాకొద్దు, అమ్మ తినిపిస్తే నేను తింటానని అంటూ తినకుండా మంకు పట్టు పట్టాను. అప్పుడు నాన్న అమ్మింటికి రావడానికి ఇంకా టైం ఉంది, అంతవరకు ఇలా ఏమి తినకుండా ఉంటే నీరసం వస్తుంది తల్లి, కడుపు నిండా తినమ్మా అని బతిమలాడారు. కానీ నేను అస్సలు వినలేదు. ఈలోగా అమ్మ ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే నాన్న నా గురించి చెప్తే తినొచ్చు కదే, నేనే తినిపించాలా అని అంటూ కాస్త అసహనంగా అంది. నేను ఫీల్ అయ్యి 2 రోజులు మూతి ముడుచుకున్న అమ్మ మీద అలిగాను. ఇప్పుడు అర్థమవుతుంది, అసలే ఆఫీస్లో పనిచేసి అక్కడి నుంచి బస్సులో ప్రయాణం చేసి అలసిపోయి ఇంటికి వచ్చిన అమ్మను సరిగ్గా అర్థం చేసుకోకుండా నేను మరింత ఊపిరాడనివ్వకుండా చేశానని. నెలలో నాకు వచ్చే నొప్పికి తట్టుకోలేక నీటిలోంచి వచ్చి గట్టు మీద పడ్డ చేపల గిలగిలా కొట్టుకుంటుంటే ఇంట్లో వాళ్ళంతా కంగారు పడేవాళ్ళు. అమ్మ కళ్ళు తడిచేవి. ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చి పక్కనే ఉండి నాకు కాళ్ళు పట్టేది. నడుముకి జెండూబాం పూసి మర్దన చేసేది. నాకు నొప్పి తగ్గే వరకు నా పక్కనే కూర్చునేది. ఇక ఆదివారం సెలవు వస్తే చాలు అత్తమ్మలు, మాయలు, వాళ్ళ పిల్లలు అందరూ మా ఇంటికి వచ్చేవాళ్ళు. వాళ్ళకి భోజనాలు వగైరా అన్నీ అమ్మే చేసి పెట్టేది. ఇలా సెలవుల రోజులు కూడా అమ్మకి రెస్ట్ ఉండేది కాదు. నేను అవేమీ పట్టించుకోకుండా మావయ్య పిల్లలతో ఆడుకుంటూ ముచ్చట్లు పెడుతూ కూర్చునేదాన్ని. ఇవన్నీ కాకుండా మా తాతయ్య మంచానికి పరిమితం అయిపోయినప్పుడు నానమ్మకు వయసు మీద పడింది. మోకాళ్ళ నొప్పులతో పాటు బీపీ, షుగర్. ఒక్కోసారి మా తాతయ్య అమ్మ చేసిన కూరలు రుచిగా లేవని మళ్ళీ వండించేవారు. పాపం అమ్మ ఎన్ని పనులైనా ఎంత కష్టాన్నైనా భరించేది. చాలా సహనంగా ఉండేది. అమ్మే అన్నీ చేసేది. ఒంట్లో బాగా లేకుండా ఎవరికీ చెప్పేది కాదు. ఒక్కోసారి మరీ ఒత్తిడి పెరిగితే పైకి చెప్పదు కానీ కాస్త కోపంగా ఉండేది. అమ్మ ఎప్పుడు చూసినా ఎందుకు అలా కోపంగా ఉంటావు, మంచిగా హుషారుగా ఉండొచ్చు కదా అంటూ కసిరేదాన్ని నేను. ఇప్పుడు నాకు బాగా తెలిసొస్తుంది అమ్మ ఎందుకు అలా ఉండేదో. ఇక నేను చేసే పనులకు నా మీద కోపం వచ్చినా నన్నేమీ అనలేక తన కోపాన్ని లోపలే దాచుకునేది. నాకు సపోర్ట్ చేస్తూ నాన్న తన కోపడిన మౌనంగా ఉండేది తప్ప ఒక్క మాట కూడా అనేది కాదు. ఇంట్లో అంత పని చేస్తూనే ఆఫీస్కి కూడా వెళ్ళేది. ఆఫీస్ పనిలో కూడా ఏమాత్రం అశ్రద్ధ చూపించకుండా తను తీసుకునే జీతానికన్నా ఎక్కువే న్యాయం చేసేది. వయసు పెరిగినా ఇప్పటికీ ఇంటి పనులతో పాటు తన ఉద్యోగాన్ని ధర్మం కూడా కొనసాగిస్తూనే ఉందమ్మ. ఇప్పుడు అవన్నీ తలుచుకుంటే పాపం అమ్మ అని చాలా బాధేస్తుంది. అమ్మని నేను ఎంత ఇబ్బంది పెట్టానని తలుచుకున్నప్పుడు బాధగా అనిపిస్తుంది. ఇప్పటికీ ఎప్పుడైనా పిల్లలకి సెలవు ఉన్నప్పుడు పుట్టింటికి వెళ్ళినప్పుడు అమ్మ నన్ను ఒక్క పని కూడా చేయనివ్వదు. వద్దులే సంయుక్త, ఎలాగో రోజు చేస్తావు కదా, ఇక్కడికి వచ్చినప్పుడు అన్న ఓ 4 రోజులు రిలాక్స్ అవ్వు అంటూ ఉండేది. నన్ను అసలు పని చేయనిచ్చేదే కాదు. ఎంతైనా తల్లి మనసు కదా. అసలు ఇంట్లో అన్ని పనులు ఒకరి మీద వేయకుండా ప్రతి ఒక్కరూ ఇది మన పనే కదా అని భావించి అంతా కలిసి పనులు పంచుకొని చేసుకుంటే ఎంత బాగుంటుందో కదా. ఆ రోజులు ఎప్పుడొస్తాయో. ఇలా ఆలోచనలు మునిగిపోయిన నన్ను నా ఎదురుగా కొన్ని అడుగుల దూరంలో ఉన్న బకెట్లో తడిసి ముద్దాయి నీరు కారుతున్న బట్టలు ఎంతసేపు మేము ఇలా తడిలో ఉండాలి అన్నట్లుగా నా వంక గుర్రును చూస్తున్నట్లుగా నా అంతర్నేత్రం హెచ్చరించింది. తక్షణమే నా ఆలోచన నుంచి తేరుకొని ఈ లోకంలోకి వచ్చి వాటిని కూల్ చేయడానికి వెంటనే పైకి లేచి బకెట్ని సమీపించి అందులోని బట్టలన్నీ ఉతికి ఆరపెట్టాను. నా వెంటనే అవన్నీ గాలికి రెపరెపలాడుతూ సంతోషంగా నా వైపు చూశాయి. ఇంతలో అమ్మ అని అంటూ గుమ్మం నుంచి గట్టిగా కేకేస్తూ గేటు తెరిచి ఇంట్లోకి పరిగెడుతూ వెళ్ళిన బుజ్జిగాడు గొంతు వినిపించగానే ఉలికిపాటుగా గబగబా ముందుకు నడిచి మెట్లు దిగి కిందకు వెళ్ళిపోయాను. కథ పేరు పాపం అమ్మ. రచన స్ఫూర్తి కందివనం గారు. కథ నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ విలువైన అభిప్రాయాలు తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఉంటానండి.